Hi friends, welcome to K G R Logics. ఈరోజు మనం ఈ వీడియోలో BODMAS రూల్ యొక్క కంప్లీట్ కాన్సెప్ట్ అనేది తెలుసుకోబోతున్నాం. BODMAS రూల్ నుండి ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో కానీ రైల్వే ఎగ్జామ్స్లో కానీ దాదాపుగా ఒకటి నుండి రెండు క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. BODMAS రూల్ చాలా సింపుల్గా ఉంటుంది, కానీ కరెక్ట్గా కాన్సెప్ట్ అనేది అప్లై చేయకపోతే ఖచ్చితంగా మనకి ఆన్సర్ అనేది రాంగ్ వచ్చేస్తుంది. చాలా సింపుల్ క్వశ్చన్స్ కూడా ఆన్సర్ రాంగ్ పెట్టేస్తుంటారు. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా BODMAS రూల్ కాన్సెప్ట్ అనేది చెప్తాను నేను, జాగ్రత్తగా వినండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూడండి, ఇక్కడ BODMAS రూల్ అంటే బిఓడిఎంఏఎస్. ఈ ఆర్డర్ బట్టి మనము ఒక ఈక్వేషన్ని సింప్లిఫై చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆర్డర్ ఉంది కదా, ఈ ఆర్డర్ బట్టి అదే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి చేయాలి. ఫస్ట్ మనము దీన్ని దీని గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. బి అంటే బ్రాకెట్స్. ఈ బ్రాకెట్స్లో త్రీ టైప్స్ ఆఫ్ బ్రాకెట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి స్మాల్ బ్రాకెట్, ఇది మిడిల్ బ్రాకెట్, ఇది లార్జర్ బ్రాకెట్. అర్థమవుతుందా? మనం బ్రాకెట్స్ విషయానికి వచ్చేటప్పుడు ఫస్ట్ ఇలా ఉండే బ్రాకెట్ని చేయాలి, స్మాల్ బ్రాకెట్ని. తర్వాత దీంట్లో ఉన్న దాంట్ని సింప్లిఫై చేయాలి. తర్వాత లార్జర్ బ్రాకెట్లో ఉన్న దాంట్ని సింప్లిఫై చేయాలి. ఓ అంటే of, order of, O of of వచ్చినా సరే బ్రాకెట్స్ తర్వాత ఆఫ్ అనేది సింప్లిఫై చేయాలి. అలాగే స్క్వేర్ రూట్స్ పవర్స్ అనేవి ఈ ఆఫ్ కిందకే వస్తాయి. ఆఫ్ అంటే ఏంటి? For example two of three అని ఇచ్చాడు అనుకో, అప్పుడు ఎలా చేయాలి? టూలో త్రీ ఉన్నట్లుగా, టూ ఆఫ్ త్రీ అంటే టూలో త్రీ ఉన్నట్లుగా, అంటే టూ ఇంటూ త్రీ సిక్స్ అవుతుంది. టూ ఆఫ్ త్రీ అంటే మనకి సిక్స్ అవుతుంది. సో ఈ విధంగా ఇంటూ వేసుకోవాలి ఆఫ్ వచ్చేటప్పుడు. నెక్స్ట్ డివిజన్. డివిజన్ అంటే భాగాహారం, ఇది డివైడెడ్ బై సింబల్ అనమాట. సో ఇలా స్లాష్ ఉన్నా సరే ఇది డివిజన్ కిందకే వస్తుంది. Next multiplication. Multiplication అంటే ఇంటూ, గుణకారం. ఇలా మనకి మొబైల్ క్యాలిక్యులేటర్లో ఇలా కనిపిస్తుంది ఈ స్టార్. నెక్స్ట్ ఏ అంటే ఎడిషన్, ఎడిషన్ అంటే ప్లస్, కలపడం. నెక్స్ట్ సబ్ట్రాక్షన్, సబ్ట్రాక్షన్కి మైనస్, మైనస్ అంటే తెలుసు కదా, తీసివేయడం. సో మనం BODMAS రూల్ని లెఫ్ట్ టు రైట్ చేయాలన్నమాట. ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి, లెఫ్ట్ నుంచి రైట్కి స్టార్ట్ చేయాలి. ఈ మధ్యలో మనకి ఈ సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, అవి ఒక ఆర్డర్ ప్రకారము మనం సింప్లిఫై చేసుకుంటూ వెళ్ళాలి. ఒక క్వశ్చన్ని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. దీన్ని BODMAS రూల్ ప్రకారం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. BODMAS రూల్ ప్రకారం ఫస్ట్ ఏం చేయాలి? బ్రాకెట్లో ఉన్నది చేయాలి. మనకి మూడు బ్రాకెట్లు ఉన్నాయి, ఒకటి స్మాలరు, మిడిల్, లార్జర్. ఫస్ట్ ఏం చేయాలి? స్మాలర్ బ్రాకెట్లో ఉన్నది చేయాలి. లెఫ్ట్ టు రైట్ చేయాలి. స్మాలర్ బ్రాకెట్ ఇక్కడ ఉంది, ఫస్ట్ ఇది చేయాలి. టూ ఎయిట్ జే ఎంత అవుతుంది? సిక్స్టీన్ అవుతుంది. సో సిక్స్టీన్. తర్వాత మనము ఏ బ్రాకెట్లో మిడిల్ బ్రాకెట్లో ఉన్న చేయాలి. సిక్స్టీన్ ఇది ఇది బ్రాకెట్ అనేది కంప్లీట్ చేస్తాం, సిక్స్టీన్ వచ్చింది. తర్వాత middle bracket sixteen into two ఎంత అవుతుంది? Thirty two. Thirty two plus eight మొత్తం ఈ మిడిల్ బ్రాకెట్లో ఉన్నది మొత్తం ఫార్టీ అవుతుంది. నెక్స్ట్ మనము లార్జర్ బ్రాకెట్లో ఉన్నది చేయాలి. ఈ ఫార్టీకి ప్లస్ ఫోర్ యాడ్ చేయండి, ఫార్టీ ఫోర్ అవుతుంది. అంటే మొత్తం బ్రాకెట్లో ఉన్నదంతా చేసేసాం. ఇక్కడ డివైడెడ్ బై బ్రాకెట్లో ఉన్నదంతా చేసేసాం ఫార్టీ ఫోర్. సో ఇప్పుడు లాస్ట్ ఏం చేయాలి? డివిజన్ చేయాలి. Eighty eight by forty four అంటే ఫార్టీ ఫోర్ టూ జా పోతుంది. సో ఆన్సర్ అనేది టూ అవుతుంది. ఈ విధంగా మనము సింపుల్గా చేయొచ్చు. ఇప్పుడు ఎంటీఎస్ ఎగ్జామ్స్లో అడిగిన కొన్ని క్వశ్చన్స్ అనేవి చెప్పుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. మనకి BODMAS rule, B O D M A S BODMAS rule. BODMAS rule ప్రకారం ఎలా చేయాలి? ఫస్ట్ మనము ఇక్కడ మనకి ఏం కనిపిస్తున్నాయి? బ్రాకెట్ కనిపిస్తున్నాయి. ఫస్ట్ బ్రాకెట్లో ఉన్నది చేయాలి. మళ్ళీ బ్రాకెట్లో చూసుకున్నట్లుగా అయితే కొన్ని సింబల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ డివైడెడ్ బై సింబల్ ఉంది, హాఫ్ ఉంది, ప్లస్ ఉంది. దీంట్లో ఏది మనం ఫస్ట్ చేయాలి? హాఫ్ ఉండే చేయాలి. అంటే థర్టీన్ ఇంటూ థర్టీన్ చేయాలి. మనం హాఫ్ అంటే ఇంటూ అని చెప్పుకున్నాం కదా. Thirteen into thirteen one sixty nine అవుతుంది. ఈ వాల్యూ వన్ సిక్స్టీ నైన్ అవుతుంది. Thirteen divided by one sixty nine అంటే థర్టీన్ బై వన్ సిక్స్టీ నైన్గా రాసుకోవచ్చు. Plus thirteen, thirteen one jar thirteen thirteen jar పోతుంది. దీన్ని మనం ఏ విధంగా వన్ బై థర్టీన్ ప్లస్ థర్టీన్గా రాసుకోవచ్చు. అర్థమవుతుందా? థర్టీన్కి వన్కి ఎల్సిఎం ఎంత అవుతుంది? థర్టీన్ అవుతుంది. One plus thirteen thirteen జా one sixty nine, one seventy by thirteen అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ బై ఉంది, బై ఈ వాల్యూని క్యాలిక్యులేట్ చేయండి. ఈ బ్రాకెట్లో ఉన్నది మనం బై చేయకూడదు. మన BODMAS రూల్ ప్రకారం ఏం చేయాలి? బ్రాకెట్లో ఉన్నది ఫస్ట్ చేయాలి. ఇక్కడ ఉంది డివిజన్, ఇందాక బై చెప్పాం, డివిజన్ ఇక్కడ ఉంది, ఇంకా డివిజన్కి మనం వెళ్ళకూడదు, బ్రాకెట్లో ఉన్నదే చేయాలి. థర్టీన్ డివైడెడ్ బై థర్టీన్ ఎంత అవుతుంది? వన్ అవుతుంది. ఈ బ్రాకెట్లో ఉన్నది చూడండి, డివిజనే ఫస్ట్ చేయాలి, వన్ అవుతుంది. వన్ ఇంటూ థర్టీన్ థర్టీన్ అవుతుంది. Thirteen plus thirteen twenty six అవుతుంది. సో ట్వంటీ సిక్స్, ఇది వన్ బై ట్వంటీ సిక్స్ అనుకుంటే one seventy by thirteen into one by twenty సిక్స్గా రాసుకోవచ్చు. మనకి టూతో పోతుంది చూడండి, టూ ఎయిట్ జార్ సిక్స్టీను, తర్వాత టూ ఫైవ్ జార్ టెన్, అలాగే టూ వన్ జార్ టూ త్రీ జార్ పోతుంది. Eighty five by one sixty nine వస్తుంది. ఆన్సర్ అనేది ఆప్షన్ డి అవుతుంది. ఇది SSC MTS ఎగ్జామ్స్లో కూడా ఇచ్చారు. రూల్ ప్రకారం ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ బ్రాకెట్లో ఉన్నది చేయాలి, లెఫ్ట్ టు రైట్ చేయాలి. ఫస్ట్ ఈ బ్రాకెట్లో ఉన్నది చేసేద్దాం. పదహారు ఐదుల ఫిఫ్ ఫైవ్ సిక్స్టీన్ జా సిక్స్టీన్ ఫైవ్ ఎంత eighty, eighty plus two eighty two by five అవుతుంది. సో మైనస్ ట్వెల్వ్ టెన్ జా one twenty, twelve twelve five జా sixty, one twenty sixty one eighty, one eighty plus one one eighty one by fifteen. So దీన్ని సింప్లిఫై చేద్దాం. కసాగెంత ఫిఫ్టీన్ అవుతుంది, ఎల్సిఎం ఫిఫ్టీన్ అవుతుంది. ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ కదా, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ కదా, త్రీతో మల్టిప్లై చేయాలి. త్రీ టూ జా సిక్స్, త్రీ ఎయిట్ జా ట్వంటీ ఫోర్.
minus one eighty one. దీన్ని మైనస్ చేస్తే సిక్స్టీ ఫైవ్ బై ఫిఫ్టీన్ వస్తుంది. సో మనకి ఐదు మూడుల పోతుంది, ఐదు పదమూడులో పోతుంది. సో పదమూడు బై మూడు వస్తుంది. సో బ్రాకెట్లో ఉన్న వాల్యూ మనకి పదమూడు బై మూడు అని తెలిసిపోయింది. పదమూడు బై మూడు divided by three four by eighty one, two forty seven by eighty one. So భిన్నం పైకి వెళ్తే తిరగబడుతుంది. సో ఈ విధంగా రాసుకోవచ్చు, eighty one by two forty సెవెన్గా రాసుకోవచ్చు. మూడు ఒకట్ల మూడు ఇరవై ఏడులో పోతుంది. అలాగే పదమూడు ఒకట్ల పదమూడు పంతొమ్మిదిలో పోతుంది. పదమూడు ఒకట్ల పదమూడు ఇంకా పదకొండు ఉంటుంది. పదకొండు ఏడు నూట పదిహేడు అవుతుంది కదా, పదమూడు తొమ్మిదిలో నూట పదిహేడు. So twenty seven by nineteen వస్తుంది. సో దీన్ని మనం ఏ విధంగా రాసుకోవచ్చు, వన్ ఎయిట్ బై నైన్టీన్గా రాసుకోవచ్చు. ఎందుకంటే నైన్టీన్ వన్ జార్ nineteen, nineteen plus eight twenty seven by nineteen అవుతుంది. సో ఈ విధంగా చేయొచ్చు అనమాట. ఇది ఎస్ఎస్సి ఎంటీఎస్లో ఇచ్చిన క్వశ్చనే. నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. మనకి ఫస్ట్ బ్రాకెట్లో ఉన్నది చేయాలి కదా, బ్రాకెట్లో ఉన్నది చేద్దాం. త్రీ బై ఫోర్ ఆఫ్ అంటే ఇంటూ అని చెప్పాను కదా, ఫోర్ త్రీ జా ఎంత twelve, twelve by three, three one జా త్రీ ప్లస్ ఇక్కడ దీనికి ఇది యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఆఫే చేయాలి ఫస్ట్, ఈ బ్రాకెట్ లేదు, ఆఫే చేయాలి ఫస్ట్. త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్. సో ఎల్సిఎం ఎంత అవుతుంది, ట్వెల్వ్ అవుతుంది. ఎయిటీన్, సిక్స్ త్రీ జా సిక్స్ టూ జా పోతుంది, త్రీ బై టూ వస్తుంది. So twenty four divided by six into three by two. మనం ఇప్పుడు ఏం చేయాలి, డివిజన్ చేయాలి BODMAS రూల్ ప్రకారం. ఫస్ట్ ఈ మల్టిప్లై చేయకూడదు, లెఫ్ట్ టు రైట్ డివిజన్ చేయాలి. డివిజన్ చేస్తే సిక్స్ ఫోర్ జర్ పోతుంది, four into three by two వస్తుంది, టూ టూ జర్ పోతుంది, టూ త్రీ జర్ సిక్స్ అవుతుంది. సో ఆన్సర్ అనేది ఆప్షన్ బి అవుతుంది. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి, BODMAS రూల్ యూజ్ చేసి ఎలా చేయాలనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మన BODMAS రూల్ ప్రకారం ఏం చేయాలి, బ్రాకెట్లో ఉన్నది చేయాలి, లెఫ్ట్ నుండి రైట్ సైడ్ చేయాలి. ఫస్ట్ బ్రాకెట్లో ఉన్నది చేసేద్దాం. ఈ బ్రాకెట్కి టెన్ అటాచ్ అయ్యి ఉంది కాబట్టి ఈ టెన్ కూడా దీంతో క్యాలిక్యులేట్ చేయాలన్నమాట. టెన్ ఎయిట్ జర్ ఎంత అవుతుంది, ఎయిటీ అవుతుంది, ప్లస్ టెన్ ఫోర్ జర్ ఫార్టీ are divided by ఇలానే ఉంచండి. ఇప్పుడు బ్రాకెట్లో ఉన్న చేయాలి కాబట్టి ట్వెల్వ్ ఫైవ్ జర్ సిక్స్టీ మైనస్ ఫైవ్ ఇలానే ఉంచండి, ఇంటూ తర్వాత ఏం చేయాలి, two power of three, power ఉన్నది చేయాలి, ఆఫ్ ఉన్నది వచ్చినా పవర్ ఉన్నది వచ్చినా బ్రాకెట్ తర్వాతే చేయాలి. So two power of three eight అవుతుంది, ఈక్వల్ టు సిక్స్. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఏం చేయాలి, డివిజన్ చేయాలి. సిక్స్టీ అనేది ఈ రెండింటికి భాగిస్తుంది కాబట్టి eighty by sixteen plus forty R by sixty minus ఈ రెండు మల్టిప్లై అయిపోతాయి, ఫైవ్ ఎయిట్ జీరో ఎంత అవుతుంది, ఫార్టీ అవుతుంది. ఫార్టీ ఏం లేదు కాబట్టి వన్ వేసుకుందాం, ఈక్వల్ టు సిక్స్. ఇప్పుడు Twenty four jar twenty three jar twenty two jar twenty three jar పోతుంది. Four by three plus two by three minus forty by one equal six వస్తుంది. సో ఎల్సిఎం ఏమవుతుంది? త్రీ అవుతుంది. ఈ త్రీ అనేది ఇటువైపు పోతే ఎయిటీన్ అయిపోతుంది. Eighteen four plus two, L C M three కదా, త్రీ ఫోర్ జా, ఇక్కడ వన్ ఉంది కాబట్టి త్రీ ఫోర్ జా వన్ ట్వంటీ అంతే. ఆర్ వాల్యూ సింపుల్గా వచ్చేస్తుంది. ఇక్కడ two R two R. So ఫోర్లో మైనస్ వన్ ట్వంటీ తీస్తే one one six, minus one one six ఇటువైపు వెళ్తే ప్లస్ వన్ వన్ సిక్స్ అవుతుంది, ప్లస్ వన్ వన్ సిక్స్ అవుతుంది. టూ are equal, అప్పుడు టూ are value ఎంత అవుతుంది? వన్ థర్టీ సెవెన్ అవుతుంది. R equal to one thirty seven by two, two two six jar తర్వాత one thirty four, one thirty four two seven jar పోతుంది. సో are అనే ఆర్ వాల్యూ ఎంత? Sixty seven. So answer అనేది ఆప్షన్ సి అవుతుంది.